నమస్తే, welcome to VT news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వికృతమాలలో స్వామి నారాయణ ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాలకు భూమి పూజ, పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. రేణిగుంటలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మూడవ రోజు నిరసన, సంఘీభావం తెలిపిన srikalahasti నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో వేదోయుక్తంగా శ్రీ గురు దక్షిణమూర్తి అభిషేక సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు 2,16,47,877 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో వెల్లడి. దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ స్వామినారాయణ అంతర్జాతీయ గురుకుల విద్యాపీఠ నిర్మాణానికి గురువారం srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండల వికృతమాల గ్రామంలో భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి జలగం ప్రసాదరావు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, tirupati, పులివెందులలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రికి శ్రీ స్వామినారాయణ గురుకుల ట్రస్ట్ వారు తెలియజేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణానికి srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం వికృతమాల గ్రామంలో భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి జలగం ప్రసాదరావు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలో శ్రీ స్వామినారాయణ గురుకుల ట్రస్ట్ వారి ఇంటర్నేషనల్ స్కూల్ రావడం మన పిల్లల అదృష్టమని తెలిపారు. ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారని, త్వరలోనే పాఠశాల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అలాగే ఇంటర్నేషనల్ పాఠశాలలో కేజీ నుండి 12వ తరగతి వరకు ఉంటుందని, అలాగే వసతి గృహం, ఇండోర్, అవుట్డోర్ క్రీడా మైదానాలు, dining hall, digital library, computer lab, maths lab, activity room, art and craft room, open theatre మొదలైన వాటిని నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ స్వామినారాయణ గురుకుల ట్రస్ట్ ఇంటర్నేషనల్ ప్రధాన స్వామీజీ మహంత్ సాధు దేవప్రసాద్ దాస్, సాధు శుక్ల వల్లభదాస్, సాధు నిత్య స్వరూప్ దాస్ తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట మంచినీళ్లు గుంటపాత ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద AP anganwadi workers and helpers మూడో రోజు నిరసన సమ్మె కొనసాగించారు. ఈ సందర్భంగా srikalahasti నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొజ్జుల సుద్దిరెడ్డి శిబిరం వద్దకు వచ్చి అంగన్వాడీ చెల్లెమ్మల పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. రేణిగుంట మంచినీళ్లు గుంటపాత ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద AP anganwadi workers and helpers మూడో రోజు నిరసన సమ్మె కొనసాగించారు. ఈ సందర్భంగా srikalahasti నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొజ్జుల సుద్దిరెడ్డి శిబిరం వద్దకు వచ్చి అంగన్వాడీ చెల్లెమ్మల పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే అంగన్వాడీ చెల్లెమ్మల సమస్యలను పరిష్కరిస్తామని మాటిచ్చారు. అంగన్వాడీ జీతాల పెంపు, బీమా సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రతి ఒక్కరికి 2 సెంట్ల ఇంటి స్థలం ఇచ్చే బాధ్యత తనదే అని బొజ్జల సుధీర్రెడ్డి అంగన్వాడీలకు హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీ అమలు చేయకుండా మోసగించారని ఆరోపించారు.
నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా, నువ్వు 7,000 జీతంలో నువ్వు బతుకుతావా? ఇవన్నీ పక్కన పెట్టు, నీ ఇల్లులు ఇల్లులని పక్కన పెట్టు. నీకు 7,000 జీతం లేదా పోనీ వీళ్ళకి ఇచ్చే 13,500 జీతం ఇస్తాం.
క్షమించాలా, 11,500 జీతం ఇస్తాం. 11,500 ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారు మీరు బతకెళ్తారా? మీకు ఈరోజు ఇల్లు తీసుకొని గవర్నమెంట్లో కనీసం చుట్టుపక్కల ఎక్కడన్నా హౌసింగ్ తీసుకోవాలంటే 4,000 3,000 కట్టాలా. తినేదానికి తిండి, ఇంట్లో వాళ్ళ భర్త ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ మిగిల్చుకునేదంతా, వాళ్ళు చేసేదంతా. ఎలక్ట్రిసిటీ బిల్లు వాయించా, అన్ని రకాల ఆరోగ్యశ్రీ ఏమి ఇవ్వకుండా పోయా. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ ఆరోగ్యాలు చెడవా? వాళ్ళ కనీసం హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? లేదు. అంటే అంగన్వాడీ అంటే ఎందుకు మీకంత చిన్న చూపు?
srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణమూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణమూర్తి అభిషేక సేవలో పాల్గొని గురువు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణమూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు.
అరటిపళ్ళు తేనె అన్ని కలిపి అరటిపళ్ళు తేనె.
పసుపా.
అంగన్వాడీలకు జగన్ ఇచ్చిన మాట నెరవేర్చక మాట తప్పి మడమ తిప్పని సీఎం అంటూ నినాదాలు చేస్తూ srikalahasti ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఆవరణలో అంగన్వాడీలు రెండో రోజు సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ 4.5 ఏళ్లలో అంగన్వాడీ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోలేదని, వేతనాల పెంపుపై ఇచ్చిన హామీని జగన్ నిలబెట్టుకోలేదని విమర్శించారు. srikalahasti ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఆవరణలో అంగన్వాడీలు రెండో రోజు సమ్మె కొనసాగిస్తున్నారు. అంగన్వాడీలకు జగన్ ఇచ్చిన మాట నెరవేర్చలేదని, మాట తప్పి మడమ తిప్పని సీఎం అంటూ నినాదాలు చేశారు. హామీని అంగన్వాడీలు ఎన్నిసార్లు గుర్తు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. తమ ఇబ్బందులను 4.5 ఏళ్లుగా పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా సానుకూల స్పందన లేదంటూ మెయిన్ మినీ అంగన్వాడీ కేంద్రాలను మూసివేసి కార్యకర్తల srikalahasti లోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద AFTU all India committee member Bharati ఆధ్వర్యంలో మూడో రోజు సమ్మెను కొనసాగిస్తున్నారు. వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు సమ్మెలో మోకాళ్లపై కూర్చొని తమ సమస్యలను పరిష్కరించండి అంటూ ప్రభుత్వాన్ని ఆర్థిస్తూ వినూత్న సమ్మె చేపట్టారు. వీరికి ఏఐటియుసి, సిఐటియు అనుబంధ సంఘాలు ఈ సందర్భంగా అంగన్వాడీ సిబ్బంది మాట్లాడుతూ తమను సమ్మె విరమించాలంటూ జైల్లో అధికారులు అంగన్వాడీలపై బెదిరింపులకు దిగారని, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగులగొట్టి సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ కేంద్రాలు నడుపుతామంటూ అధికారులతో బెదిరిస్తున్నారని, సమస్యలు పరిష్కరించకుండా సమ్మె విరమించాలంటూ ప్రభుత్వం బెదిరింపులకు దిగడంపై అంగన్వాడీలు మండిపడుతున్నారు. చాలీచాలని జీతాలతో తిని బతకాలంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమకు అధికారులు ఎంత బెదిరించినా తమ సమ్మె విరమించుకోమని, సమస్యల పోరాటం కోసం నిరంతర సమ్మె కొనసాగిస్తామని ప్రభుత్వం హెచ్చరించారు. ఇక సత్వరమే ప్రభుత్వం తన సమస్యలను పరిష్కరించకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని, సమ్మె ఉధృతమైన తర్వాత జరిగే పరిణామాలకు అంగన్వాడీ సిబ్బంది బాధ్యత వహించదని, ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలంటూ వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు మూడు సంఘాలు కలిసి సమ్మెను 3 రోజుల నుంచి కంటిన్యూ చేస్తున్నాము. ఈ రోజుకి ప్రభుత్వం దిగిరాని పరిస్థితి. ఎక్కడికక్కడ ఎంఆర్ఓ వాళ్ళని, ఎంపీడీ వాళ్ళని పుసుగలిపి ఇదే విధంగా అందరి వీళ్ళందరినీ కూడా వాలంటీర్ని, ఎంఎస్కేల్ని పెట్టి సెంటర్లు ఓపెన్ చేయాలని బెదిరిస్తున్నారు. ఎన్ని బెదిరింపులు వచ్చినప్పటికీ అంగన్వాడీలు బెదిరిపోయే పరిస్థితి లేదు.
srikalahasti పట్టణంలోని రాయలసీమ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని రాయలసీమ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పాల్గొన్న srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు మాట్లాడుతూ మన దేశంలో ప్రతి సంవత్సరం సుమారు 5 లక్షల రహదారి ప్రమాదాలు జరుగుతూ 1,50,000 మంది మరణిస్తున్నారని మరియు 4,50,000 మంది క్షతగాత్రులు అవుతున్నారని తెలిపారు. అతి వేగంగా వాహనాలు నడపడం, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడటం, అలాగే ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడం, కారులో వెళ్లేవారు సీటు బెల్ట్ ధరించకపోవడం, మద్యం సేవించి వాహనం నడపడం, ద్విచక్ర వాహనంలో ఇద్దరు కంటే ఎక్కువ ప్రయాణించడం లాంటి కారణాల వల్ల రహదారి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. కావున విద్యార్థులందరూ ఇప్పటి నుండి రహదారి నియమ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని, 18 సంవత్సరాలు నిండకుండా మైనర్లు వాహనాలు నడపరాదని, అలా నడిపినా మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా శిక్షార్హులు అవుతారని తెలిపారు. విద్యార్థులందరూ 18 సంవత్సరాలు నిండిన తర్వాత తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని మరియు లైసెన్స్ తీసుకున్న తర్వాతే మాత్రమే వాహనాలు నడపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ జై భరత్ రెడ్డి మాట్లాడుతూ నిబంధనలు పాటిస్తూ ఎలాంటి రహదారి ప్రమాదాలకు గురికాకుండా క్షేమంగా ప్రయాణించాలని తెలియజేశారు. srikalahasti మండలం తొండమాన్పురంలో గ్రామంలో శ్రీ భోగేశ్వరి దేవాలయంలో భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో భూమి పూజ శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దామోదర్ రెడ్డి, చెంగారెడ్డి, మధురెడ్డి, సురేష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదే అదే
అది ఉందా మీరు?
అన్న మూడింటికి ఉంది, మూడింటికి
మూడు విగ్రహాలకు ఉన్నాయి.
హారతి నాయనా, హారతి ఓ నా పక్కరవా.
హర హర మహాదేవ హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
Srikalahasti ప్రధాన తపాలా కార్యాలయంలో పోస్టల్ జేఏసీ ఆధ్వర్యంలో గ్రామీణ డాక్ సేవకులు నిరవధిక సమ్మెకు దిగారు. 17వ వేతన కమిటీలు అమలు కాని అన్ని అంశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆల్ ఇండియా గ్రామీణ Dak Sevaks union, national union of Gramin Dak Sevak సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా srikalahasti ప్రధాన తపాలా కార్యాలయంలో పోస్టల్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది. AIGDS union president Punnam Prasad మరియు కార్యదర్శి సత్యనారాయణ, NFPE union కార్యదర్శి అరుగ్మం ఆధ్వర్యంలో గ్రామీణ డాక్ సేవకులు నిరవధిక సమ్మె దిగారు. ఈ సందర్భంగా గ్రామీణ డాక్ సేవకులు మాట్లాడుతూ 17వ వేతన కమిటీ అమలు కాని అన్ని అంశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామీణ డాక్ సేవకులకు సివిల్ సర్వెంట్ హోదానివ్వాలని, 8 గంటల పని విధానం అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలు, గ్రాట్యుటీ 5 లక్షలకు పెంచాలని, కుటుంబ సభ్యులందరికీ వైద్య సేవలు అందించాలని తదితర డిమాండ్లు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందని తెలిపారు.
ఈరోజు జీడిఎస్ఎల్ సమస్యల పట్ల 3 రోజులుగా నిరావధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ నిరావధిక సమ్మె జీడిఎస్ఎల్ సమస్యల కోసం చేస్తున్న పోరాటం ఇది. ఈ పోరాటంలో మా యొక్క ముఖ్యమైన పాయింట్లు కమలేష్ చంద్ర కమిటీ వేసి దాదాపు 7 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు అమలు చేయలేదు. దాంట్లో ఒక 3 పాయింట్లు మాత్రం అమలు చేశారు, మిగతా పాయింట్లు పెండింగ్లో పెట్టారు. 8 గంటల సేపు వర్కింగ్ అవర్స్ పెంచమంటున్నాము. ప్రస్తుతానికి 4 నుంచి 5 వరకు ఉంది టైమింగ్స్. పోతే 5 లక్షలు గ్రాట్యుటీ పెంచమని చెప్తున్నాము. టార్గెట్లు అసాధ్యమైన కానీ టార్గెట్లు పెడుతున్నారు. సో జీడిఎస్ఎల్ సమస్య పట్ల మాకు సానుకూల ఇది రావాలనేసి మేము చేస్తున్నాం.
కమలేష్ చంద్ర కమిటీ వేశారు 7th PRC కాను. దాంట్లో కొన్ని పాయింట్స్ అంటే 3 పాయింట్స్ మాత్రమే అమలు చేస్తున్నారు, మిగతా ఏది చేయట్లేదు. మాకు సివిల్ సర్వెంట్ హోదా అనేసి ఉంటుంది, దాన్ని చేసి 8 అవర్స్ ఇచ్చి మళ్ళీ మెడికల్ అలవెన్స్ ఉన్నాయి అవి ఇచ్చి గ్రాడ్యుటీ 5 lakhs ఇవ్వాలి, అదే డిమాండ్స్. అది ఇచ్చే వరకు నిరవధిక సమ్మె అయితే జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు థర్డ్ డే సక్సెస్ఫుల్ గా ఇండియా మొత్తం మీద బాగా జరుగుతుంది. అంతవరకు గ్రామీణ తపాలా శాఖలో జరిగే అన్ని కార్యక్రమాలన్నీ నిలిచిపోతాయి. ఆర్డీ పేమెంట్స్ కానీ, సుకన్య, ఐపీబీబీ పేమెంట్స్ అన్ని, ఎన్ఆర్జీఎస్ అన్ని నిలిచిపోతాయి. వాళ్ళ డిమాండ్స్ అన్ని చేసి అంతా ఓకే అయినా అంతవరకు స్ట్రైక్ అయితే జరుగుతూ ఉంటుంది. అంతవరకు ఏ లావాదేవీలు అయితే ఏ పోస్ట్ ఆఫీస్లో జరగదు గ్రామీణ తపాలా శాఖలో.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన భూ హక్కుల చట్టం 27/2022 నో వెంటనే రద్దు చేయాలని ఐలు tirupati యూనిట్ ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ డిమాండ్ చేశారు. స్థానిక కోర్టు ఆవరణలో నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన భూ హక్కుల చట్టం 27/2022 నో వెంటనే రద్దు చేయాలని పలు tirupati యూనిట్ ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ డిమాండ్ చేశారు. స్థానిక కోర్టు ఆవరణలో నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నూతన చట్టం వలన రైతులకు ఎటువంటి ఉపయోగం లేదన్నారు. దీని ద్వారా రైతుల భూ హక్కులు కాలరాసే అవకాశం ఉందన్నారు. భవిష్యత్తులో ఈ చట్టం వలన రైతులకు పూర్తిగా అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నూతన చట్టాన్ని రద్దు చేయాలన్నారు. అంతేకాకుండా ఈ చట్టం వల్ల రైతులకు కలిగిన నష్టాన్ని ర్యాలీలు, నిరసన కరపత్రాల ద్వారా రైతులకు అవగాహన చేరున్నట్లు తెలిపారు.
రాజశేఖర్, tirupati ఐలు సంఘం ప్రధాన కార్యదర్శి, tirupati యూనిట్కి ముఖ్య కార్యదర్శిగా ఈరోజు మే అడ్వకేట్స్కి అంతా కలిసి ఈ చట్టం గురించి, భూ హక్కుల చట్టం 27/2023లో తెచ్చిన చట్టాన్ని వ్యతిరేకిస్తూ అందరూ కలిసి దీనికి నినాదాలు తెలియజేస్తూ, ఈ చట్టం వల్ల ఎవరికి నష్టము, ఏ విధంగా నష్టం అనేది ఇది అందరికీ ఆమోదయోగ్యమైన చట్టం కాదు. ఇది ముఖ్యంగా చెప్పాలంటే రైతులు ప్లస్ ఆ భూ హక్కు కలిగిన ప్రతి ఒక్కరికి ఇది అన్యాయం జరుగుతుంది. దీనివల్ల ఈ చట్టం వల్ల ఆ ప్రజలకి రావాల్సిన సౌకర్యాలు కానీ ప్రజలకు రావాల్సిన హక్కులన్నీ భంగం కలుగుతుంది. ఈ చట్టం వల్ల గవర్నమెంట్ చేసిన ఈ ఆమోదయోగ్యమైన కానిటువంటి చట్టాన్ని తెచ్చినటువంటి వెంటనే ఉపసంహరించుకోవాల్సినంత వరకు మేము ఐలు తరపున రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముమ్మరంగా ముందుకు తీసుకెళ్లాలని, నిరసన తెలియపరచాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ చట్టం వలన ప్రజలకు అవగాహన కలిగించేదానికి ముమ్మరంగా ప్రత్యేక ర్యాలీలు కానీ, వాళ్ళకి అవగాహన కల్పించేదానికి పత్రికాముఖంగా కానీ, పాంప్లెట్స్ పద్ధతుల్లో కానీ వీళ్ళకంతా తెలియపరుస్తాము. ఈ చట్టం వల్ల మా అడ్వకేట్స్కి ఎటువంటి ఇబ్బంది కాదు. ఇది ఓన్లీ కేవలం రైతులకి, ప్రజలకి, ఇంటి స్థల యజమానులకి వాళ్ళకంతా చాలా ఇబ్బంది. రీసెంట్గా కూడా ఇంజంక్షన్ సూట్ వేస్తే, కోర్టులో కేసు వేస్తే, కళ్యాణదుర్గంలో కేసు వేసిన వాళ్ళకు కూడా కేసుని రిటర్న్ చేసినారు. ఇట్లాంటి అన్యాయాలు జరిగే దానివల్ల ఈ చట్టం కలిగించిన హక్కు అందరికీ భంగం కలుగుతుంది. ప్రత్యేకంగా రైతులకి ఇచ్చిన రైతు పాస్బుక్లు కానీ, పట్టా పాస్బుక్లు కానీ, రెవెన్యూ రికార్డ్స్ కానీ ఇవన్నీ చెల్లవు. అవన్నీ అధికారుల చేతిలో పోతే అధికారులు వాళ్ళు చెప్పిన అధికారికంగా అనధికారికంగా ఏదైనా చేయాలన్నా అన్ని రకాలుగా ఇబ్బందులు కలుగుతుంది. కాబట్టి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇది అందరికీ భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. కాబట్టి మేము దాన్ని నిరసిస్తూ ఆ చట్టాన్ని రద్దుపరిచేంత వరకు మేము కోర్టులకు పోమని చెప్పి బాయ్కాట్ చేస్తున్నాము. tirupati బార్ అసోసియేషన్ వారు కూడా సహకరిస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మా ఐలు కమిటీ తరఫున అన్ని రకాలుగా నినాదాలు తెలియజేసేది భూ హక్కు చట్టం 23/27 వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. 2,16,47,877 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. ఈవో కెఎస్ రామారావు ఇతర అధికారుల పర్యవేక్షణలో హుండీ ఆదాయం లెక్కించారు. 2,16,47,877 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు తెలిపారు. ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద హుండీల ద్వారా పై ఆదాయంతో పాటు 88.6 గ్రాముల బంగారం, 552.740 కిలోల వెండి, 129 నోట్ల విదేశీ కరెన్సీ వచ్చింది. ఇక ఈ ఆదాయం గత నెల 8వ తేదీ నుంచి 35 రోజుల వ్యవధిలో వచ్చినట్టు ఆలయ అధికారులు తెలిపారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్రంలో వైసీపీ పాలన గాడి తప్పిందని chittoor జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆరోపించారు. tirupati రూరల్ మండలం గాంధీపురం పంచాయతీ శ్రీనగర్ కాలనీలో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో వైసీపీ పాలన గాడి తప్పుతుందని chittoor జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆరోపించారు. tirupati రూరల్ మండలం గాంధీపురం పంచాయతీ శ్రీనగర్ కాలనీలో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మినీ మేనిఫెస్టోలో అంశాలపై అవగాహన కల్పించారు. నిత్యావసర ధరల పెరుగుదల, పెట్రోల్, డీజిల్, విద్యుత్ ఛార్జీల పెంపు, చివరకు చెత్తపై కూడా పన్నులు వసూలు చేస్తూ వైసీపీ ప్రభుత్వం ప్రజలను అడ్డి విరుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పాలన పూర్తిగా గాడి తప్పిందని మరోసారి స్పష్టం చేశారు. నియోజకవర్గంలో సహజ సంపదలైన ఇసుక, మట్టి, ఎర్రచందనంతో పాటు భూ ఆక్రమణలు శృతిమించిపోయాయని మండిపడ్డారు. కాలువలు, గుట్టలు, మఠం భూములు అన్యాక్రాంతమవుతున్నాయని పట్టించుకునే దిక్కు లేకుండా పోయిందని పేర్కొన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వ ప్రజా అవసరాలకు ఒక్క సెంటు భూమి కూడా లేకుండా కబ్జా చేస్తారని ఆరోపించారు. మరోపక్క గంజాయి విక్రయాలు పెరిగి యువత పెడదారి పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు సొంతింటి కలగానే మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ సమస్యతో ఇబ్బందులు పడుతున్నట్టు తెలిపారు. నివర్, బురేవి తుఫాన్ల ప్రభావంతో బ్రిడ్జిలు, కల్వర్ట్లు, వంతెనలు, రోడ్లు దెబ్బతిన్నా ఇంతవరకు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. చినుకు పడితే గ్రామాలకు గ్రామాలు అంధకారంలోకి వెళ్లిపోతున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయిందని వాపోయారు. నియోజకవర్గంలో చాలా గ్రామాలకు శ్మశాన వాటికలు లేక చెరువులు, కాలువలు, కుంటలలో ఖననం చేసుకుంటున్నారన్నారు. ప్రతి సమస్యకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కారం దొరుకుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. tirupati నగరపాలక సంస్థ వద్ద మూడో రోజు అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న నిరవధిక సమ్మెకు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది. రాజ్యసభ మాజీ సభ్యులు APCC media chairman Tulasireddy, INTUC జిల్లా గౌరవ అధ్యక్షులు, రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి సంఘీభావం తెలిపి సంపూర్ణ మద్దతు ప్రకటించి ప్రసంగించారు. tirupati లో 2 రోజులుగా జరుగుతున్న అంగన్వాడీల నిరసనకు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది. రాజ్యసభ మాజీ సభ్యులు APCC media chairman Tulasireddy, INTUC జిల్లా గౌరవ అధ్యక్షులు, రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సందర్భంగా పాదయాత్రలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేలా అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, మినీ వర్కర్ల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. అందులో ప్రధానంగా కనీస వేతనంగా 26,000 జీతంగా చెల్లించాలని, బీమా సౌకర్యం కల్పించాలని, వేతనంతో కూడిన సెలవులు ప్రకటించాలని, మెను ఛార్జీలను పెంచి గర్భిణీ స్త్రీలకు, పసిబిడ్డలకు పౌష్టికాహారం ఇచ్చేలా చర్యలు చేపట్టాలని, అంగన్వాడీ మహిళలకు వయోపరిమితి పెంచాలని, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో 11,000 నుంచి 18,000 వరకు జీతాలు పెంచి అంగన్వాడీ సిబ్బందికి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటున్నారన్నారు. అంగన్వాడీల సమస్యల సత్వర పరిష్కారానికి ఏపీ సీఎం బటన్ నొక్కకపోతే 3 నెలల తర్వాత జరిగే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 1,00,000 మంది అంగన్వాడీ సోదరీమణులకు కుటుంబ సమేతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బటన్ నొక్కి బంగాళాఖాతంలో కలిపేస్తారని హెచ్చరించారు. అంగన్వాడీ మహిళలు పడుతున్న శ్రమకు తగిన జీతాలు చెల్లించకుండా వాళ్ళ కంట్ల కన్నీరు పెట్టించడం రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదని హెచ్చరించారు.
రాష్ట్రంలోని మిచాంగ్ తుఫాన్ కరువు బాధితులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆదుకోవాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తుఫాన్ కరువు నష్టాలపై నిర్లక్ష్యం నిరసన తెలుపుతూ రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జాతీయ కార్యదర్శి నారాయణ ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రంలోని జిల్లాలోని రైతాంగం పూర్తిగా నష్టపోయిందని, నష్ట నివారణపైన రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు అంచనా వేయకపోవడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, రాధాకృష్ణ, ఎన్డి రవి, సిపిఎం కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. tirupati జిల్లాలో మొన్నటి తుపాను నష్టాలను అంచనా వేయడం కోసం కేంద్ర బృందం జిల్లాకి వచ్చింది. తుపాను కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో పాటు కేంద్ర బృందం పరిశీలించి అంచనాలు తయారు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు tirupati జిల్లాలోని ఓజిలి, సూళ్లూరుపేట మండలాల్లో బృందం పర్యటించింది. తుఫాను కారణంగా నష్టపోయిన వారిని ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అన్నారు. తుఫాను బృంద పరిశీలకులు, ఉన్నతాధికారులు మొన్నటి తుఫాను కారణంగా నష్టపోయిన ప్రాంతాలను ఈరోజు కేంద్ర బృందం పరిశీలించింది. కేంద్ర బృందానికి రాష్ట్రంలో టీం లీడర్గా రాజేంద్ర రత్ను, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా National Institute of Disaster Management వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులతో పాటు జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో కలిసి తుఫాన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను తనిఖీ చేశారు. ఓజిలి మండలం హైవేపై ఉన్న కిన్నెర హోటల్లో చేరుకున్న కేంద్ర బృందంకు సూళ్లూరుపేట శాసనసభ్యులు సంజీవయ్య, ఆర్డీఓ చంద్రమౌళికి స్వాగతం పలికారు. కొద్దిసేపు విశ్రాంతి అనంతరం సమాచార శాఖ ఏర్పాటు చేసిన తుఫాన్ ప్రభావంతో నష్టాలు, సహాయక చర్యలు ఛాయాచిత్ర ప్రదర్శన కమిటీ సభ్యులు పరిశీలించారు. అనంతరం సూళ్లూరుపేట మండలం పడమట కండిగ్ర, పులివెంద్ర గ్రామాలలో దెబ్బతిన్న వరి పంటలను పరిశీలించారు. జిల్లాలో 103 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 8,172 మందిని వసతి, భోజన సౌకర్యం కల్పించామని, తుఫాన్ ప్రభావిత కుటుంబాలు 2,938 వారికి ఆర్థిక సాయం అందించామన్నారు అధికారులు. ఇక ప్రతి వ్యక్తికి 1000 కుటుంబాలకు 2,500 వంతున 67 లక్షలు పైగా తక్షణ ఆర్థిక సాయం అందించామని, నిత్యావసర సరుకులు 25 కేజీల బియ్యం, ఒక్కొక్క కేజీ వంతున కందిపప్పు, వంట నూనె, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు వంటి నిత్యావసర సరుకులు 61,183 మందికి అందించామని జిల్లా ఉన్నతాధికారులు కేంద్ర దృష్టికి తీసుకెళ్లారు. మొన్నటి తుఫాను కారణంగా పక్క గృహాలు 16, పూరిగుడిసెలు, పాత ఇల్లు వంటివి 2,450కి పైగా కొన్ని పాక్షికంగా, మరికొన్ని పూర్తిగా దెబ్బతిన్నాయని, విద్యుత్కు సంబంధించి 496 గ్రామాల్లో 121 సబ్ స్టేషన్లు, 2,218 విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయని, R&B 478 కిలోమీటర్లకు పైగా పంచాయతీరాజ్ రోడ్లు, 132 కిలోమీటర్ల మేరకు జల వనరుల శాఖకు సంబంధించి 618 చెరువులు పూర్తిగా దెబ్బతిన్నాయన్న వివరాలను కేంద్ర బృందానికి అందించారు జిల్లా ఉన్నతాధికారులు. తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తిరుమల నాద నీరాజన వేదికగా డిసెంబర్ 23న భగవద్గీత శ్రీ మహావిష్ణు సహస్రనామ అఖండ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. లోక శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు అధికారులు ప్రకటించారు. తిరుమల నాద నీరాజన వేదికపై డిసెంబర్ 23న భగవద్గీత శ్రీ విష్ణు సహస్రనామ అఖండ పారాయణ ప్రారంభం కానుంది. డిసెంబర్ 23న వైకుంఠ ఏకాదశి మరియు గీతా జయంతిని పురస్కరించుకొని తిరుమల నాద నీరాజన వేదికపై సంపూర్ణ భగవద్గీత అఖండ పారాయణం, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ నిర్వహించనున్నారు.
ఇందులో భాగంగా మధ్యాహ్నం 12 గంటల నుండి భగవద్గీతలోని 18 అధ్యాయాల్లో 700 శ్లోకాలు నిరంతరాయంగా పారాయణం చేస్తారు. సాయంత్రం 6 గంటల నుండి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహిస్తారు. అఖండ పారాయణంలో ధర్మగిరి వేద పాఠశాల, ఎస్వి వేద విశ్వవిద్యాలయం అధ్యాపకులు, ఎస్వి ఉన్నత వేద అధ్యయన సంస్థకు చెందిన వేద పారాయణదారులు, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంకు చెందిన శాస్త్రీయ పండితులు, టీటీడీ వేద పండితులు, శ్రీ అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి తిరుమల వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతోంది. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 60,928 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వరుస సెలవు దినాలు కావడంతో తిరుమలకు భక్తులు వస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. నిన్న తిరుమల శ్రీవారిని 60,928 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులతో 22,358 భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.34 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 23 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్ కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వికృతమారలో స్వామి నారాయణ ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాలకు భూమి పూజ, పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. రేణిగుంటలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మూడవ రోజు నిరసన, సంఘీభావం తెలిపిన srikalahasti నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో వేదోయుక్తంగా శ్రీ గురు దక్షిణమూర్తి అభిషేక సేవ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు 2,16,47,877 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో వెల్లడి. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.